అందరికీ నమస్తే, welcome to Khatarnak Rekha vlogs. Good morning. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. ఇవాళ ఏంది స్పెషల్ అంటే మొక్కజొన్న గట్క చాలా రోజులు అయ్యే తినక. హెల్త్కు మంచిది అంటారు, చల్లదనం అంటారు, డైట్ అట్లనే సలువ చేస్తుంది అని ఎరికే. కానీ షుగర్ ఉన్నోళ్ళు బాగా తింటారు. నాకైతే షుగర్ ఏం లేదు, కానీ మొత్తము అంటే పాపం షుగర్ ఉన్నోళ్ళకు బాగా పనిచేస్తుంది. ఈ రోజులలో ఎట్లున్నాయి రోజులు, ఏమత్తున్నాయో ఏం పోతున్నాయో, ఎటువంటి రోగాలు వస్తున్నాయో ఏం తెలుస్తలేదు. 25 ఏండ్లు, అసలు 10 ఏండ్లు 12 ఏండ్లు షుగరు, బీపీలు, హార్ట్ అటాక్లు ఇవన్నీ వస్తున్నాయి, మనం చూస్తున్నాము. ఇక ఈ ఒక్కసారి తింటేనే అవన్నీ తగ్గిపోతాయి అని అనుకుంటే అది కాదు. కానీ మొత్తం మీద ఇలా మొక్కజొన్న గట్క వేయాలని అనుకున్నా, తినాలనిపించింది, తినాలి. రోజుకో జ్యూస్ తాగుతున్నా. ఇవాళ కూడా క్యారెట్ జ్యూస్ కోసం రెడీ పెట్టిన. ఏబీసీ జ్యూస్ తాగేది కానీ ఇంకా అదంతా జర అరుగుతలేదు, ఇబ్బంది అవుతుంది అరగడానికి. బీట్రూట్ వల్లనేమో, ఇవి ఎక్కువ హైజీనిక్ కదా, అందుకని అరగడం ఇబ్బంది ఏమో. ఇగో జానుకు ఆల్రెడీ ఫ్రూట్స్, పొప్పడి పండు కట్ చేసిన, ఇంకోటి స్ట్రాబెర్రీ కట్ చేసిన. స్ట్రాబెర్రీ కట్ చేసేది ఏం లేదు, పాపం వానికి చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. కానీ మంచివి తీసుకురాలేడు మా సారు, మంచివి దొరకలేవు. మంచివి అయితే చాలా మంచిగా ఉంటాయి. ఇంకా కొంచెం ఇవి రెడ్గా లేవు. ఇవి రెండు అయితే జాన్ కోసము ఇగో మూతలు పెడుతున్నా, కడిగేసి పెట్టిన. ఒక సైడ్ ఇక బగోని పెట్టిన గట్కకు ఎసరు కోసము. ఇగో ఇటు గుడ్లు ఉడకబెట్టిన. రోజు 2 గుడ్లు ఉడకబెట్టి పెడతా జానుకు, తింటాడు. రోజు 2 గుడ్లు కంపల్సరీ. పొద్దున తినేటప్పుడు ఒకటి, మధ్యాహ్నం లంచ్ బాక్స్కి ఒకటి పెట్టేస్తా, అయిపోతుంది. ఇవి 2 బాక్సులు జాన్కి పక్కకు పెడితే బ్యాగులో పెట్టేసుకుంటారు, అక్కడ పెట్టేసిన. ఇక ఇప్పుడు మొక్కజొన్న గట్క ఎట్లా చేస్తారు, ఏం కథ అనేది చూద్దాం. నేనైతే ఇగో మక్కలు ఆల్రెడీ మక్కలు ఉంటాయి కదా, మక్కలని మిక్సీ కొట్టిన. మిక్సీ కొట్టించి ఇగో ఇట్లా, ఇక జర ఇబ్బంది అవుతుంది సెల్ఫీ వీడియో కదా, ఇది స్టాండు గీండు ఏం లేకుండే, అందుకే జర ఇబ్బంది అవుతుంది. ఇక మక్కలు ఏం చేసిన అంటే, మక్కలు ఉంటాయి కదా, మక్కల్ని ఏం చేసిన అంటే మిక్సీ కొట్టిన. మిక్సీ కొట్టి ఆల్రెడీ ఒక గ్లాసు నీళ్ళు, అంటే రపరప మిక్సీ కొట్టిన, జర బాగా కాకుండా కొంచెం మీద మీద కొట్టిన. ఇక జర ఇవి మక్కలు జర పప్పు పప్పు కావాలంటే జర టైమే పడుతుంది, కర్రన సౌండ్ వస్తుంది మిక్సీలో ఎత్తే. ఊళ్ళలోనైతే ఇంతంత బకెట్ అంత గట్క పట్టించుకొచ్చుకొని ఇంట్లో పెడితే అయిపోతుంది. ఈడ గట్క పడతారో లేదో తెలియదు, గిర్నీలు మా ఉన్నాయి. కానీ ఇక మక్కలు అయితే ఉన్నాయి. మక్కలను రోజు పిడికడు, దినం తప్పించో దినము. ఈ గ్లాసులో హాఫ్ తీసుకున్నా, హాఫ్ తీసుకుంటే గ్లాసడు గట్క అయింది, ఎందుకంటే ఇచ్చకపోతుంది కదా, అయితే అట్లా అయింది కదా. ఇక మొత్తం మీద ఇక పొయ్యి మీద ఇది పెట్టుకున్నా, ఇది పెట్టిన కదా. ఇప్పుడు ఏం చేయాలనంటే మీకు నేను చెప్తా. ఒక్క గ్లాసు గట్క పొడి కదా, గట్క తీసుకున్నా కదా, ఆ ఒక్క గ్లాస్కి ఏం చేయాలనంటే ఇగో 3 గ్లాసుల నీళ్ళు పోసుకొని ఎసరు పెట్టించుకోవాలి, ఎసరు మరిగించుకోవాలి. ఈ గట్క పొడి అయితే ముందుగా ఒక అర్ధగంట ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు పోసిన కదా, ఒకటి తర్వాత రెండు, ఎందుకంటే జర మక్కలు ఉడకడానికి టైం పడుతుంది, గట్క ఉడకడానికి టైం పడుతుంది, ఎసరు కాకపోతే ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ ఇందులో ఒక గ్లాసు, హాఫ్ గ్లాస్ పోసి నానబెట్టిన, అందుకని ఇంకొక హాఫ్ గ్లాసు పోస్తున్నా. మొత్తము ఒక గ్లాసు గట్కకు 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. 3 గ్లాసులకి ఇంకా అటు ఇటు అయినా ఏం కాదు, ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా ఉంటుంది. ఉడకబెట్టుకోవాలి, కమ్మ ఉంటుంది. అట్లా ఉడకబెట్టిన తర్వాత ఇప్పుడు ఇది ఎసరు రావాలి. ఎసరు వచ్చిన తర్వాత మళ్ళీ చూపెడతా. మీరు ఉప్పు ముందుగాలనే వేసుకుంటే ముందుగాలే వేసుకోవచ్చు, లేకపోతే పెరుగు కలుపుకొని తింటాం కదా, అప్పుడైతే మామిడికాయ తొక్కు కమ్మ ఉంటుండే. మామిడికాయ తొక్కు పెరుగు తినకపోతుంటే మీ చిన్నప్పుడు. ఇప్పుడు ఏందో సోకులు తినాలి. అయ్యో జాన్ కనబడ్డాడు, నీ జిజ్జిపడి కనబడ్డది. జాన్ స్నానం చేసి బయటికి వచ్చిండు, కనబడ్డది కదా. ఏం కాదు. ఏ జుజుపని చూస్తారట, వెళ్ళిపో. బట్టలు లేవు నీకు, తిప్పేసిన వచ్చేసిన. ఏం కాదా, కొంచెం పడ్డది, ఏమైతే ఏం కాదు. ఆడ ఎడిటింగ్ చేస్తుందా? సరే, అది కనబడ్డది, ఎడిటింగ్ చేపిద్దాం. పాపం, ఘోరం ఉంటుంది కథ. మొత్తం మీద మొక్కజొన్న గట్క తయారీ విధానం అయితే ఇలా చూపెడుతున్నా. ఆ ఎసరు మరిగేదాకా ఉండాలి. ఇగో ఇటు ఇవి ఉడుకుతున్నాయి, గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. ఇక కాకపోతే ఇగో బెండకాయలు ఉన్నాయి కోయడానికి రెడీగా. ఇంత పని ఉంటుంది. జర మబ్బులు లేస్తే మంచిగా ఉంటుంది అంటే ఈ చలికి మేలుకని వచ్చి పాడైతలేదు. మీ ఇంకా వంటలు అయినాయి ఆనొల్లా? ఇంక అన్నం అయితే అయింది. జాన్కు బాక్స్ పెట్టాలి. బాక్స్ పెట్టిన తర్వాత ఇక పంపించాలి. ఇక కూరకు కూడా రెడీ చేయాలి. బెండకాయలు ఇవ్వాల, బెండకాయలు తీసుకొచ్చిర్రు, ఇవి కడగాలి. ఇక కడిగి ఏమో ఈ సెల్ఫీ చాలా తిప్పలే అవుతుంది కదా సెల్ఫీ వీడియో. ఇక్కడ పెట్టేదానికి తావులేదు, ఇక పెడితేనేమో అవి కనబడేటట్టు లేవు. అంతే. ఇగో ఇట్లా సైడ్కి పెట్టచ్చు కానీ ఇది కనబడదు ఎక్కువ భగవాన్లు. ఇట్లా ఇది కథ ఉన్నది మొత్తం మీద. పావు కిలో బెండకాయలు కాశీకి పోయి కొంగరెట్ట తెచ్చినట్టు తెచ్చిండు. పావు కిలో, అర్ధ కిలో తెత్తేనే కూర సరిపోదు. బాక్సులు మాకిద్దరికి, జాన్కి పావు కిలో తెచ్చిండు. ఇక అది ఎసరు వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఎసరు వచ్చినాక పోసేటప్పుడు మళ్ళీ చూపెడతా. ఇక ఎసరు వచ్చింది, మరుగుతుంది కదా. ఆ ఎసర్లో ఏం చేయాలంటే ఇప్పుడు ఈ గటక పోయాలి. నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టి పెట్టుకున్నది పోయాలి అన్నట్టు. ఇక ఒకసారి ఇట్లా కలుపుకోవాలి, కలిపి పోయాలి. పోసిన తర్వాత ఎంబటే ఎంబటే కలపాలి అన్నట్టు.
కూల్ వస్తుందా?
జాన్.
ఫ్రూట్స్ రెడీ అయినాయా?
జ్యూసా?
ఫ్రూట్స్.
ఫ్రూట్స్ పెట్టేసిన, బాక్సులు వేసేసిన. ఫ్రూట్స్ కావాలనా నీకు? పో, బాక్సులు వేసేసిన.
ఏయ్, నడురా, ఇడ్లీ తిందాం.
ఇగో ఇది ఇట్లా పోయాలి.
ఒక్కటి దొరకాయి టయానికి, ఒక దగ్గర ఒక ప్లేస్లో ఉండనే ఉండవు అస్సలు.
నీకేం కావాలి ఇప్పుడు?
ఆ? అవును, వన్ కటోర కావాలి.
వీడియో ఆన్ పెట్టినా.
నేను చూస్తా, నేను చూస్తా సరే.
ఏం చూస్తావు? గట్టిగా చూస్తావా? ఇక ఇది జర సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి, గడ్డ కడుతుంది లేకపోతే.
ఇలా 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 చూస్తా.
సేమ్ అన్నం లెక్కనే ఇక ఉడుకుతుంది. ఉడికినాక మంచిగా ఉమ్మగిలుతుంది. ఇక గిట్ల గడ్డ కడుతుంది లేకపోతే ఎంబటి ఎంబటే కట్టుకోకపోతే. స్ట్రాబెర్రీ పెట్టినావా లేదా చూస్తాడట వానికి, స్ట్రాబెర్రీ పెట్టినావా లేదా అని అడిగేటందుకు అన్నట్టు. ఇగో ఉడుకుతుంది కదా,
చూసి
ఇది గడ్డే కట్టింది. ఇగో గడ్డ కట్టింది బయటకేద్దాం, మళ్ళీ అలా పోయినాక గడ్డ కడుతుంది ఎక్కువ.
అలా ఉన్నాయి కదా.
ఇది మంచిగా ఉడకాలి అన్నట్టు. ఉడికేదాకా మూత పెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో పొంగుతుంది, చూసుకోవాలి.
ఇగో.
గుడ్లు ఉడికి బంద్ చేసిన, మూత పెట్టిన. మళ్ళీ ఉడికినాక చూపెడతా ఏంది ఏం కథ అని. ఇగో ఇట్లా ఉడుకుతుంది అన్నట్టు మొత్తం మీద కలుపుతూనే ఉండాలి. ఇగో గడ్డ కట్టింది ఆల్రెడీ, నేను కలుపుడు మర్చిపోయినా కదా. ఏం కాదు, ఇట్లా ఒత్తితే పోతుంది కానీ జర గడ్డలు కట్టపోతే మంచిగా ఉంటుంది. కుండలు అండుదురు, కుండల తెడ్డేసి కలిపితే మంచిగా ఉంటుండేనట. ఇగో ఈ బగోన్లు అన్నీ ఇవే మనం వాడుడు. ఈ బగోన్ల వల్ల సరే ఇబ్బంది అయినట, హెల్త్ పాడవుతుందట. ఒకనొక జైలునట ఖైదీలకు శిక్ష వేస్తే ఇగో ఇట్లాంటి పాత్రలలోనే అండి పెట్టుడట. ఇట్లాంటి గిన్నెలలో అండి పెడితే ఇక వాళ్ళు తిని తిని ఆరోగ్యం పాడవుతుంది. అట్లనే వాళ్ళకు జీవిత ఖైదు చేసిన వాళ్ళకి ఇట్లనే ఉంటుందట. మొత్తం వాళ్ళ ఆరోగ్యం పాడై అట్లనే చచ్చిపోతారట వేరే దేశంలో. అట్లుంటుంది మొత్తం మీద. ఇది ఇక ఉమ్మగిలినాక బంద్ చేసి ఇప్పుడు ఇది పెద్దగా పెడితే తప్పడం తప్పడం అని ఎగురుతుంది చూడుర్రి. మంట పెద్దగా పెట్టినామనుకో ఇగో ఇట్లా ఉడుకుతుంది, పెద్దగా ఎగురుతుంది మీదికి, పుట్టుకుం పుట్టుకుం అనుకుంటే ఎగురుతుంది. ఇంకా చెక్క తలగలేదు కదా, అందుకనే ఎగురుతలేదు. మంట పెద్దగా పెట్టినామనుకో కథవే దీని కథ. ఉడుకుతుంది ఇగో ఇది అన్నట్టు మొత్తం మీద ఉడికినాక తీసేసి అందులో పెరుగు మజ్జిగ కలుపుకొని ఉప్పు వేసుకొని తినాలి, మస్తు కమ్మగుంటుంది. ఇదన్నట్టు మక్క గట్క స్పెషల్, ఒంటికి సలవ, డైట్కు బాగా పనిచేస్తుంది. అట్లనే షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటారు, ఎక్కువ షుగర్ లెవెల్స్ తక్కువ ఉంటాయి అని చెప్పేసి మొక్కజొన్న గట్క ఎక్కువ తింటారు. ఇగో ఇది అన్నట్టు అన్నం తింటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే తింటారు. ఇది ఇగో ఉమ్మగిలినాక కథం తీసేసి మంచిగా పెరుగేసుకొని అంచుకొక మిరపకాయ, ఇక పచ్చిమిరపకాయ మనం తినలేము, ఇక అంచుకొక మిరపకాయ వేసుకొని తినాలి. ఇది అన్నట్టు కొద్దిగా ఉమ్మగిలాలి. ఎక్కువ లూజ్ ఉంటే లూజు, ఉడికితే లూజు పెట్టుకుంటే లూజు పెట్టుకోవచ్చు. ఉడికినాక మొత్తం ఇంకా ఉమ్మగిలినాక చల్లారినాక గట్టిగా అవుతుంది. గట్టిగా అయ్యేలోపే అందులో ఇంత పెరుగు కలుపుకొని తినాలన్నట్టు. ఇది ఇలా మొక్కజొన్న గట్టిగా స్పెషల్. మీరేం చేసుకుర్రో కింద కామెంట్లలో పెట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇయ్యండ్రి. మరొక వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం. బాయ్.